నమస్తే, T&T Telugu world స్వాగతం. ధన ధైర్య విజయ సంతాన సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. ఈ phalguna pournami రోజునే లక్ష్మీదేవి ఆవిర్భవించింది. ఈ రోజు ఏమి చెయ్యకపోయినా అమ్మవారి జననం గురించి శ్రద్ధగా విని అమ్మని ఒక్కసారి స్మరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూర్తి కథను తప్పకుండా వినండి. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కో రీతిలో ప్రకటితమైనట్లు పురాణాలు తెలుపుతున్నాయి. రోజులు, సంవత్సరాలు అంటే మనందరికీ తెలుసు. మరి మన్వంతరాలు అంటే తెలుసా? మన పురాణాల ప్రకారం మనకి మన్వంతరాలు, కల్పాలు ఉంటాయి. మన్వంతరాలు, కల్పాల గురించి మన ఛానల్లో ఇంతకు ముందు వీడియో చేశాము. ఆ వీడియో మిస్ అయితే లింక్ క్రింద ఉంది, చూడండి. ఈ వీడియోలో మన్వంతరాలు, కల్పాలు, బ్రహ్మ వయస్సు లాంటి పూర్తి విషయాల గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక లక్ష్మీదేవి కథలోకి వెళ్దాం. లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కో రీతిలో ప్రకటితమైనట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఏ మన్వంతరంలో ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. మొదటిదైన స్వయంభువ మన్వంతరంలో భృగువు ఖ్యాతుల పుత్రికగా జన్మించింది. రెండవ మన్వంతరం సార్వోచిష మన్వంతరంలో అగ్ని నుండి లక్ష్మీదేవి అవతరించింది. మూడవదైన ఔత్తమ మన్వంతరంలో జలరాశి నుండి లక్ష్మీదేవి అవతరించింది. నాలుగవదైన తామస మన్వంతరంలో భూమి నుండి లక్ష్మీదేవి అవతరించింది. ఐదవదైన రైవత మన్వంతరంలో బిల్వవృక్షం నుండి లక్ష్మీదేవి అవతరించింది. ఆరవదైన చాక్షుష మన్వంతరంలో సహస్రదళ పద్మం నుండి లక్ష్మీదేవి అవతరించింది. ప్రస్తుత మన్వంతరమైనది ఏడవది వైవస్వత మన్వంతరంలో లక్ష్మీదేవి క్షీరసాగరంలో నుండి ఆవిర్భవించినట్లు తెలుస్తుంది. ఈ 7 మన్వంతరాలలో లక్ష్మీదేవి తల్లి గర్భం నుండి మొదటి మన్వంతరంలో మాత్రమే ఆవిర్భవించింది. మొదట ఆ కథ గురించి తెలుసుకుందాం. భృగు మహర్షి ఖ్యాతులకు పుత్ర సంతానం ఉన్నప్పటికీ కుమార్తెలు కూడా కావాలనే కోరిక అమితంగా ఉండడంతో భర్త అనుమతితో ఖ్యాతి పుత్రికను ప్రసాదించమని దేవిని ప్రార్థిస్తూ తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చిన జగన్మాత ప్రసాదించిన వరముచే భృగు మహర్షి దంపతులకు పుత్రికగా లక్ష్మీదేవి జన్మించెను. ఇదిలా ఉండగా దక్ష ప్రజాపతి స్థన ప్రదేశం నుంచి ఉద్భవించినవాడు ధర్ముడు. ఈ ధర్ముడనే ప్రజాపతి భార్యల్లో ఒకరైన సాధ్య వలన నలుగురు పుత్ర సంతానం కలగగా ఆ సంతానంలో ఒకరు నారాయణుడు. నారాయణుడు తన సోదరులైన నరుడు, హరి, కృష్ణుడులతో కలిసి తపస్సు చేయుచుండగా ఆ తపస్సును భంగం చేయటానికి అప్సరసలు రాగా నారాయణుడు తన విశ్వరూపాన్ని చూపటంతో అప్సరసలు వెళ్లిపోయారు.
ఇది విన్న భృగు మహర్షి కుమార్తె లక్ష్మీదేవి నారాయణుడే తన భర్త కావాలని తపస్సు చేయగా అది మెచ్చిన నారాయణుడు ప్రత్యక్షమై ఆమె కోరిక ప్రకారం తన విశ్వరూపాన్ని చూపించి వివాహానికి సిద్ధం కాగా దేవేంద్రుడు మధ్యవర్తిగా, ధర్ముడు పురోహితుడుగా కళ్యాణం జరిపించినట్లుగా విష్ణు పురాణం కథనం. ఇదొక్కటే అమ్మవారు గర్భసంజాత ఘటన. ఇక ప్రస్తుత మన్వంతరమైన వైవస్వత మన్వంతరంలో లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో తెలుసుకుందాం. పూర్వం ఒకసారి దూర్వాస మహాముని కల్పవృక్షమాలను దేవేంద్రునికి బహూకరించగా దేవేంద్రుడు ఆ మాలను తన వాహనమైన ఏనుగుకు వేయగా ఆ ఏనుగు ఆ మాలను క్రింద పడవేసి కాళ్లతో తొక్కి ముక్కలు చేయగా ఇది చూసిన దూర్వాసుడు కోపాద్రిక్తుడై నీ రాజ్యం నుండి లక్ష్మి వెళ్లిపోవుగాక అని శపించెను. శాప ఫలితంగా స్వర్గలోక ఐశ్వర్యం నశించింది. రాక్షసులు దండయాత్ర చేసి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నారు. దేవేంద్రాదులు బ్రహ్మదేవుడు వద్దకు వెళ్లి జరిగిన విషయాలు మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు ఇంద్రాది దేవతలను వెంట పెట్టుకుని విష్ణువు వద్దకు వెళ్లి వివరించగా అమృతాన్ని స్వీకరించి బలాన్ని పొంది రాక్షసులను ఓడించవచ్చని, అందునిమిత్తం క్షీరసాగరాన్ని మధించాలని విష్ణువు సలహా ఇచ్చాడు. దేవతలకొక్కరికి క్షీరసాగరాన్ని మధించటం సాధ్యం కాదు కనుక రాక్షసుల సహాయాన్ని తీసుకోవటానికి సిద్ధమయ్యారు దేవతలు. అమృతాన్ని ఆశ చూపి రాక్షసులను క్షీరసాగర మదనానికి ఒప్పించారు దేవతలు. రాక్షసులు దేవతలు కలిసి క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని త్రాడుగా చేసుకుని చిలుకుతుండగా మందరగిరి పట్టుతప్పి మునిగిపోతుంది. అయ్యో ఎలారా భగవంతుడా, ఇక ఇది సాధ్యమవుతుందా అని అనుకుంటున్న తరుణంలో శ్రీకూర్మమై తన మూపుపై పర్వతాన్ని నిలుపుకొని ఇక క్షీరసాగర మథనం కొనసాగించమని ఆనతిచ్చిన ఆర్తత్రాణపరాయణుడు శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువు ఇచ్చిన భరోసాతో దేవతలు రాక్షసులు మరలా క్షీరసాగర మదనం చేయటం ఆరంభించారు. క్షీరసాగరం నుంచి ముందుగా ఉద్భవించినది హాలాహలం. ఈ హాలాహలాన్ని లోకశ్రేయస్సుకై శివుడు స్వీకరించి నీలకంఠుడు కాగా, లోక కళ్యాణం కోసం భర్తకు విషం మింగమన్న పార్వతీదేవి సర్వమంగళగా ప్రసిద్ధి పొందారు. ఈ ఘటన మాఘ బహుళ చతుర్దశి నాటి రాత్రి జరిగింది. విషాన్ని హరించి శివుడు లోకాన్ని మంగళం కలిగించినందున ఈ రోజున శివరాత్రి అయ్యింది. ఇదే కాక ఇదే రోజున శివలింగ ఆవిర్భావం జరిగినట్లు, అందుచే ఈ రోజు శివరాత్రి పర్వదినం అయినట్లు లింగ పురాణం ద్వారా తెలుస్తుంది. ఆ తర్వాత మరలా కొనసాగిన సముద్ర మథనంలో సురభి అనే కామధేనువు జన్మించింది.
ఋషులు యజ్ఞకర్మల నిమిత్తం దీనిని స్వీకరించారు. తర్వాత ఉచ్వైశ్రవం అనే తెల్లని అశ్వం జనించగా దానిని బలి స్వీకరించాడు. ఆ పిమ్మట ఐరావతం, కల్పవృక్షం మొదలగునవి జనించగా ఇంద్రుడు వాటిని స్వీకరించాడు. అనంతరం క్షీరాబ్ది నుంచి శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. ఆ శుభదినం ఉత్తర ఫాల్గుని నక్షత్రంతో ఉన్న phalguna శుద్ధ పూర్ణిమ. మనం జీవిస్తున్న కాలం వైవస్వత మన్వంతరం కనుక క్షీరాబ్ది నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించిన ఈ రోజునే లక్ష్మీ జయంతిగా జరుపుకోవాలన్నది శాస్త్రవచనం. ఈ రోజు లక్ష్మీదేవి ఆవిర్భావమే కాదు, పరిణయం కూడా ఈ రోజే జరిగింది. ఈ శుభదినం లక్ష్మీదేవి ప్రాదుర్భావంతో పాటు పరిణయం కూడా జరిగిన రోజు. లక్ష్మీదేవి ఆవిర్భవించగానే తనకి తగిన వరుడెవ్వడా అని అందర్నీ చూస్తూ సకల సద్గుణవంతుడు, అచ్యుతుడు, ప్రేమైక హృదయుడు, ఆర్తత్రాణపరాయణుడు, విశ్వవ్యాపకుడు అయిన శ్రీ మహావిష్ణువును కాంచి పుష్పమాలను విష్ణువు మెడలో వేసి వరించింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి విష్ణువు వక్షస్థలాన్నే తన నివాసంగా చేసుకుంది. లక్ష్మి అనుగ్రహం అంటే సిరి సంపదలే కాదు, ఆమె అనుగ్రహం ప్రధానంగా 8 రకాలుగా ఉంటుంది. అవి ధనం, ధాన్యం, గృహం, సంతానం, సౌభాగ్యం, ధైర్యం, విజయం, మోక్షం. శుచి శుభ్రతలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆమె అనుగ్రహం పొందగలం. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతోనే సిరి సంపదలతో పాటు కీర్తి, మతి, ద్యుతి, పుష్టి, సమృద్ధి, తుష్టి, స్మృతి, బలం, మేధ, శ్రద్ధ, ఆరోగ్యం, జయం ఇత్యాదివి లభిస్తాయి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. అందరూ లక్ష్మీ కటాక్షమునకు పాత్రులవ్వాలని కోరుకుంటుంది మీ T&T Telugu world. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.